రేపే sanivaram, శివరాత్రి కంటే ముందు వస్తున్న sanivaram కాబట్టి రేపు కేవలం deepamlo idi ఒక్కటి vesi veliginchandi. ఇక మీకు ఉండే ఆర్థిక కష్టాలు ఆర్థిక కష్టాలు సమస్యలు, బాధలు, అప్పుల సమస్యల నుండి బయటపడతారు. పరమశివుని అనుగ్రహం, వెంకటేశ్వర స్వామివారి యొక్క అనుగ్రహంతో డబ్బుకి లోటు లేకుండా జీవిస్తారు. కలియుగంలో ప్రత్యక్ష దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారికి sanivaram అంటే చాలా ఇష్టం. అదేవిధంగా త్రిమూర్తులలో ఒక్కరు ఒక్కరైనటువంటి శ్రీ పరమశివునికి కూడా sanivaram అంటే ఎంతో ఇష్టం. అందులోనూ ఈ sanivaram అనేది శివరాత్రి కంటే ముందు వస్తున్నటువంటిది కాబట్టి ఈ sanivaram రోజు deepamlo ఇది వేస్తే చాలు, మీ చుట్టూ ఉండే కష్టాలు, మిమ్మల్ని పట్టి వేధిస్తున్నటువంటి సమస్యలు, అప్పుల బాధలు, ఎంత పని చేసినప్పటికీ పనిలో మంచి విజయం కలగకపోవటం కావచ్చు, పనికి తగిన తగిలి తగిన పనికి తగినటువంటి ఫలితం రాకపోవటం కావచ్చు. ఇలా రకరకాలుగా మనల్ని సమస్యలు పట్టి పీడిస్తూ ఉంటాయి. అలాంటి సమస్యల నుండి బయటపడాలి అంటే రేపు sanivaram, శివరాత్రి కంటే ముందు వచ్చే sanivaram కాబట్టి ఈ ఒక్కటి వేసి దీపాన్ని veliginchandi. మీ చుట్టూ ఉండే సమస్త పాపాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. సహజంగా శనివారానికి ఉన్న ప్రత్యేకత అంతా ఇంతా కాదు. sanivaram రోజు పరమశివుణ్ణి పూజిస్తే మీ యొక్క సమస్యలు, అప్పుల సమస్యలు, కష్టాలు, కన్నీళ్లు తొలగిపోతాయి. అదేవిధంగా sanivaram రోజు వెంకటేశ్వర స్వామివారిని పూజించిన, కొలిచిన, తలిచిన, స్వామివారి నామస్మరణ చేసిన, స్వామివారికి తులసి దళాలను సమర్పించిన, పిండి దీపాలను వెలిగించినా సరే ఏడు శనివారాల వ్రతం చేసినంత పుణ్యం కలుగుతుంది. అంతేకాదు, భక్తి, శ్రద్ధ, నియమనిష్టలు, నమ్మకంతో వెంకటేశ్వర స్వామి వారిని కొలిస్తే కోట్ల అప్పు ఉన్నా ఖచ్చితంగా తీరిపోతుంది. అప్పుని తీర్చే మార్గాలు స్వామివారే స్వయంగా మనకు చూపిస్తారు. పిండి దీపాలు వెలిగిస్తే ఎంతో పుణ్యం కలుగుతుంది. అదేవిధంగా కలియుగంలో ప్రత్యక్ష దైవంగా పేరు పొందారు శ్రీ వెంకటేశ్వర స్వామివారు. అలానే పరమశివుణ్ణి పూజించిన, వెంకటేశ్వర స్వామివారిని పూజించిన కోరిన కోరికలు తీరి భక్తులు కోట్ల అప్పుల్లో ఉండి కొట్టుమిట్టాడుతున్నా సరే, కష్టాల్లో ఉండి తీర తీరని కష్టాల్లో బాధల్లో ఉండి మీ యొక్క బాధ సమస్య తీరట్లేదు అని, సమస్యలు ఎలా తీరాలి అని మీరు ఎదురు చూస్తున్నా సరే రేపు deepamlo ఇది ఒక్కటి వేసి veliginchandi. అందులోనూ మాఘమాసంలో sanivaram.
స్వామివారికి తులసి దళాలను రేపు సమర్పించిన, తులసి మాలను సమర్పించిన, లేదా తమలపాకుల్లో నైవేద్యం పెట్టిన, పిండి దీపంలు చేసి ఆ దీపంలో ఆవు నెయ్యి వేసి వెలిగించిన వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. కానీ ఇవన్నీ భక్తి, శ్రద్ధ, నమ్మకంతో నియమంగా నిష్టగా చేయాలి. అప్పుడే మంచి ఫలితం లభిస్తుంది. ఏదో చేశామా అంటే చేశాము అన్నట్లు కాకుండా మీ యొక్క సమస్యలు తీరాలి అంటే ఖచ్చితంగా నమ్మాలి. స్వామి వారిని నమ్మి మంచి నియమ నిష్ట, ఖచ్చితంగా భక్తి అనేది ఉండాలి. ఆ తరువాత మీరు గోధుమ పిండి కానీ బియ్యం పిండిని కానీ తీసుకోండి. అందులో బెల్లం తురుము కానీ అలానే ఆవు నెయ్యిని కానీ వేసి పాలు కూడా, ఆవు పాలు స్వచ్ఛమైనటువంటివి ఆవు పాలను కలిపి పిండిని కలిపి ఆ పిండితో ఏడు పిండి ప్రమిదలను తయారు చేయాలి. అందులోనే ఆవు నెయ్యిని పోసి దీపాలను వెలిగించి ఆ వెలుగుతున్నటువంటి దీపంలో చిటికెడు పచ్చకర్పూరాన్ని వెయ్యాలి. ఆ తరువాత స్వామివారిని వేడుకోవాలి. కష్టాల నుండి గట్టెక్కించమని వేడుకోవాలి. వెంకటేశ్వర స్వామి వారిని sanivaram పూజిస్తే శనీశ్వరుని దుష్ప్రభావాలు ఉండవు. జాతకంలో శని దోషాలు కూడా ఉండవు. జాతక దోషాలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు ఇవన్నీ కూడా పట్టి పీడిస్తున్న, గ్రహాలు అనుకూలించకపోయినా, గ్రహ దోషాలతో సమస్యలు ఎదుర్కొంటున్నా సరే ఈ దీపంని వెలిగించటం వల్ల సకల దరిద్రాలు తొలగిపోతాయి. అయితే రేపు ఏడు కూడా పిండి ప్రమిదలు అలా దోషాలు, పాపాలు, దరిద్రాలు, అప్పుల సమస్యలు, ఆర్థిక కష్టాలు, ఇంట్లో గొడవలు, సమస్యలు, శనీశ్వరుని దుష్ప్రభావాలు, జాతకంలో ఆ గ్రహాలు అనుకూలించకపోవటం వంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. కలియుగంలో ప్రత్యక్ష దైవంగా పూజలు పొందుతున్న వెంకటేశ్వర స్వామివారి అనుగ్రహం తప్పక లభిస్తుంది. రేపు స్వామివారికి చలిమిడి, వడపప్పు, పానకం వంటివి నైవేద్యంగా పెట్టి అందులో పానకంలో తులసి దళాలను వేయటం వల్ల పానకం పవిత్రంగాను వెంకటేశ్వర స్వామి వారికి ప్రీతికరంగాను మారిపోతుంది. ఇలా చేసి నైవేద్యం పెట్టాక దీపధూపాలతో స్వామివారిని మనం తృప్తిపరిచాక, స్వామివారి అనుగ్రహం పొందాక స్వామివారిని మీ కష్టాల నుండి గట్టెక్కించమని వేడుకోండి. ఇలాగాని రేపు చేస్తే మీ కష్టాలు తొలగిపోతాయి. దీపం అనేది సర్వరోగ నివారిణి, సకల దుఃఖాల నుండి విముక్తి కలిగించే ఒక గొప్ప ఔషధం అని చెప్పవచ్చు. ఆధ్యాత్మికంలో కూడా ఒక గొప్ప రకమైనటువంటి పరిహారం అని చెప్పవచ్చు.
అలా మన హిందూ సాంప్రదాయంలో ముఖ్యంగా దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంది. దీపాలలో చాలా రకాల దీపాలు ఉన్నాయి. ఒక్కొక్క రకమైనటువంటి దీపాన్ని వెలిగించటం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలు తొలగిపోతాయి, ఒక్కొక్క రకమైనటువంటి మంచి ఫలితాలు కలుగుతాయి, ఒక్కొక్క కష్టం నుండి బయటపడతాము. అందువల్ల దీపం అనేది ఖచ్చితంగా వెలగవలసిందే. ఏది ఉన్నా లేకపోయినా, పూజ చిన్నదైనా పెద్దదైనా, ధనికులు అయినా పేదవారు అయినా సరే ఖచ్చితంగా ముందుగా దీపాన్ని వెలిగించే పూజను ప్రారంభించడం జరుగుతుంది. తరువాత దీపాన్ని వెలిగించాకే ఏదైనా శుభకార్యాన్ని మొదలు పెడతాము. దీపం వెలిగించగానే అక్కడ దేవుడు ప్రత్యక్షమవుతారు అని, వారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని మన సాంప్రదాయాలు చెబుతున్నాయి. అంతేకాదు, దీపం అనేది ఎవరైనా వెలిగించవచ్చు. దీపం వెలిగించడం వల్ల ఆధ్యాత్మికమైనటువంటి మంచి ఫలితాలే కాకుండా ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో రకాల ఫలితాలు కూడా ఉంటాయి. ఆరోగ్యంకి ఎలా మేలు చేస్తాయి అంటే, దీపం వెలుగుతున్నప్పుడు అందులో నుండి వెలువడే పొగ అనేది మన చుట్టూ ఉండే చెడు వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. అందువల్ల మనకు ఆరోగ్య సమస్యలు, శ్వాసకు సంబంధించిన సమస్యలు రావు. ముఖ్యంగా నువ్వుల నూనె, ఆవు నెయ్యి, విప్ప నూనె అనేవి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. కొబ్బరి నూనె కూడా చాలా మేలు చేస్తుంది. అదేవిధంగా ఈ విప్ప నూనెతో ఒక్క దీపం వెలిగించిన కోటి దీపాలు వెలిగించిన పుణ్యం లభిస్తుంది అని పండితులు వివరిస్తున్నారు. ఒకవేళ మీ దగ్గర విప్ప నూనె అందుబాటులో ఉంటే విప్ప నూనెతోనే దీపాన్ని వెలిగించండి. అలానే మీ దగ్గర రాగి ఆకు ఉన్నా, తమలపాకు ఉన్నా ఆ వాటిని తీసుకొని శుభ్రం చేసి గంధం కుంకుమతో బొట్లను పెట్టి ముందుగా కొన్ని ఆకుపైన అక్షంతలను వేసి ఆ ఆకుపైన రెండు మట్టి ప్రమిదలను పెట్టి ఆ ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెను కానీ పోసి రెండు వత్తులు ఒకటిగా చేసి ఏకహారతితో కానీ అగరవత్తితో కానీ దీపాన్ని వెలిగించి ఆ దీపంలో చిటికెడు పచ్చకర్పూరం వేయండి. ఇలా పచ్చకర్పూరాన్ని వేయటం వల్ల మంచి సువాసన ఇల్లంతా స్ప్రెడ్ అవుతుంది. అందువల్ల మనము ఆ సువాసన పీల్చుకోవడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అంతేకాదు, మైండ్ కూడా చాలా చాలా రీఫ్రెష్ అవుతుంది. పచ్చకర్పూరం వెంకటేశ్వర స్వామివారికి మహాప్రీతికరం. వీలైతే రేపు స్వామివారికి కర్పూర హారతిని ఇవ్వండి. అలా కర్పూర హారతిని ఇవ్వటం వల్ల కష్టాలు తొలగిపోయి స్వామివారి అనుగ్రహం అనేది చాలా సులువుగా లభిస్తుంది. అంతేకాదు, పచ్చకర్పూరం అనేది చాలా శక్తివంతమైనటువంటిది. పచ్చకర్పూరం తిరుమలలో చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు. స్వామివారికి చేసే నైవేద్యాలలో కూడా పచ్చకర్పూరం వాడుతూ ఉంటారు. పచ్చకర్పూరం ఆరోగ్యాన్ని కూడా మేలు చేస్తుంది, ఆర్థిక కష్టాలను తొలగిస్తుంది, స్వామివారి అనుగ్రహానికి పాత్రలను చేస్తుంది.
అలా మీరు పూజను చేసి దీపాన్ని వెలిగించి ఈ కర్పూరాన్ని దీపంలో వేయటం వల్ల మంచి ఫలితం కలుగుతుంది. మీ దగ్గర విప్ప నూనె ఉంటే మర్చిపోకుండా విప్ప నూనెతో దీపారాధన చేయండి. లేదంటే విప్ప నూనెను ఇంట్లోకి తెచ్చిపెట్టుకొని ప్రతి శని, సోమ, మంగళ, శుక్రవారం రోజుల్లో విప్ప నూనెతో దీపారాధన చేయండి. ఇలా చేస్తే కోటి జన్మల పుణ్యం ఖచ్చితంగా కలుగుతుంది. మీరు పడుతున్న ఆర్థిక సమస్యలు, కష్టాలు, బాధల నుండి విముక్తిని పొందుతారు. ఈ విధంగా మీరు Repu sanivaram రోజు దీపాన్ని వెలిగిస్తే గనక సకల దరిద్ర బాధల నుండి బయటపడతారు. కోట్ల అప్పుని అయినా తీర్చుకొని సంతోషంగా జీవిస్తారు. తక్షణ ఫలితాలు కూడా వస్తాయి. కొంతమందికి ఒక గంటలోనే ఫలితం రావచ్చు. మరికొంతమందికి గ్రహ దోషాలు, జాతక దోషాలు, గ్రహాలు అనుకూలించకపోవటం, కుజ దోషాలు ఇలాంటి దోషాలు ఉంటే కాస్త లేట్ అవ్వవచ్చు. కానీ మళ్ళీ sanivaram కూడా ఇదే విధంగా దీపాన్ని పచ్చకర్పూరం వేసి వెలిగిస్తే ఖచ్చితంగా మంచి ఫలితాలు కలుగుతాయి. గ్రహ దోషాలు, జాతక దోషాల నుండి కూడా విముక్తిని పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.